హాయ్.
ఏంటి సార్, నిన్న Pitapuram సభ 12వ వార్షికోత్సవం చాలా ఘనంగా జరిగింది. సో ఏంటి సార్, ఆ ప్లస్లు ఏమున్నాయి, మైనస్లు ఏమున్నాయి?
ప్లస్లు కంటే మైనస్లు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇందులో Pawan Kalyan గారి యొక్క సోదరుడు Nagababu గారు ఎంటర్ అయిపోయారు. ఆయన ఎంటర్ అవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆయన ఎమ్మెల్సీగా సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారం చేయగానే ఇక జనం మీద పడ్డట్టు అయింది ఆయన. వాస్తవం చెప్పాలంటే Nagababu గారు మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆపోజిట్ ఆయన. ఇదివరకు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేసినప్పుడు కూడా Nagababu గారు, చిరంజీవి గారు చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా విమర్శించారు. ఈ రోజున వాళ్ళు వాళ్ళ కూటమిలో ఉండటం వల్ల ఆయన కొంచెం తగ్గి ఉన్నాడు. ఏదైనా ఎమ్మెల్సీ సీట్ వచ్చిన దాకా గమ్ముకున్నాడు. ఇప్పుడు వచ్చిన తర్వాత తన యొక్క నిజ స్వరూపాన్ని చూపించాడు. అతను ఏమంటాడంటే అసలు Pawan Kalyan గారు గెలవడానికి కారణం తెలుగుదేశం పార్టీకి అసలు సంబంధమే లేదు, చంద్రబాబు నాయుడు గారిని ఇండైరెక్ట్ కూడా అతను విమర్శించడం జరిగింది. అది ఏ విధంగానంటే కేవలం Pawan Kalyan గారిని చూసే ఓటేశారు, Pawan Kalyan గారు ఇంకా అక్కడ ఓటర్లు వాళ్ళ వల్లనే ఆయన విజయం సాధించారని చెప్పడం జరిగింది. ఇది అందరినీ కూడా తీవ్రంగా బాధించింది. ఆయన ఏమనుకుంటున్నారంటే అక్కడ స్థానిక వర్మ గారు ఎంతో సహాయం చేశారు, ఆయన కూడా ఎంతో ప్రచారం చేయడం జరిగింది. ఆయన ప్రచారం చేయటం వల్ల కూడా ఈయన గెలవడానికి ఒక కారణం. అదంతా కూడా విస్మరించి ఒక అనేక మంది చేశారు, వాళ్ళకి తగిన విధంగా సహాయ సహకారం అందజేస్తాను కాకుండా వెన్నుపోటు మనస్తత్వాన్ని అతను బహిరంగంగా ప్రకటించాడు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా వెన్నుపోటుదారులని కూడా భావిస్తారు. ఎందుకంటే వీళ్ళ పార్టీ కోసం మనం కష్టపడి పనిచేసినా మనకు ఒరిగేదేమి లేదు, చివరికి గెలిచిన తర్వాత మనల్ని వెన్నుపోటు పొడుస్తారు అనేటువంటి ఒక అభిప్రాయం కార్యకర్తలో కలిగింది. ఇది తీవ్రంగా గమనించాల్సినటువంటి విషయం. అది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి స్థానిక వర్మ గారికి తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి. అంతేకాకుండా Nagababu గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఒక కూటమిది, కూటమి అందరూ కలిస్తేనే విజయం సాధించారు. మీరు జాగ్రత్తగా గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి 40% ఓటు బ్యాంక్ ఉంది. ఇప్పటికి కూడా 40% ఓటు బ్యాంక్ ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఓడిపోయారంటే ఈ యొక్క Telugu Desam party, Janasena party, BJP party మూడు గెలవడం వల్ల ద్వారానే వాళ్ళ ఓటు బ్యాంక్ 40% మించింది. అందువల్ల వాళ్ళు గెలిచారు. ఈ విషయం కూడా Pawan Kalyan గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. కేవలం తన వల్లనే 40 సంవత్సరాలు ఉన్న పార్టీ నిలబడింది అని అనుకోవడం ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్ అయి ఉండొచ్చు. కానీ బలమైన తెలుగుదేశం పార్టీకి నువ్వు సహాయం చేసినావు. చంద్రబాబు నాయుడు గారి ముందు Pawan Kalyan బచ్చానే కదా, ఆయనతో పాటు 40 సంవత్సరాల పార్టీకి 12 సంవత్సరాల పార్టీకి తేడా లేదా? ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఇదివరకు విజయం సాధించున్నారు, పెద్ద పెద్ద వాళ్ళతో కూడా డీలింగ్స్ ఉన్నాయి ఆయనకి, ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చేస్తున్నారు ఆయన. ఆ స్థాయి వ్యక్తిని Pawan Kalyan గారు ఎలా కంపేర్ చేసుకుంటారు? Pawan Kalyan గారు అసలు ఒకసారైనా గెలిచారా 12 ఏళ్లలో? ఆయన ఒక్కసారి కూడా గెలవాలా. ఈవెన్ మొన్న జరిగిన ఎలక్షన్స్ లో కూడా తెలంగాణలో అసలు ఒక్కటి కూడా గెలవాలి, డిపాజిట్ కూడా రాలేక. ఈ విషయం గమనించాలి ప్రాక్టికల్ గా. కానీ ఎక్కడికి పోయినా జనం వచ్చేవాళ్ళు.
జనం వచ్చినంత మాత్రం ఓటు బ్యాంక్ వస్తుందని ఏం లేదు. కేవలం 6% ఓటు బ్యాంక్ మాత్రమే ఉంది Pawan Kalyan గారికి. ఇప్పుడు మెల్లగా పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు 8.6% ఉందని కూడా సర్వేలు తెలుపుతున్నాయి. ఏదేమైనా ఇతను ఏంటంటే Pawan Kalyan గారు అతనికి ఏదో సనాతన ధర్మం అని కొన్ని రకాలైన అభిప్రాయాలు ఉన్నాయి. వాటన్నిటి కూడా నిజం చేయాలంటే భవిష్యత్తులో బీజేపీతో కలవాలనే ఉద్దేశం ఆయనకుంది. ఏదేమైనా అతి త్వరలో కూడా ప్రభుత్వానికి బీటలు బారే అవకాశం ఉంది, ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంది కూడా కొంతమంది భావిస్తున్నారు. దీని గురించి కూడా ఆయన తప్పనిసరిగా కూడా ప్రకటన చేయాలి, క్షమాపణ కూడా చెప్పాలి.
అయితే ఇటు ఆ లాంగ్వేజ్ ఇష్యూ ఏదైతే ఉందో అది, ఇటు వర్మ గారి విషయం, ఇవన్నీ పక్కన పెడితే ఆయన అసలు ఇప్పుడు 12 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చారు. భవిష్యత్తు కార్యాచరణ గురించి ఏమైనా మాట్లాడారా? ఏమైనా తెలుసా?
ఎవరు, Pawan Kalyan గారా, Nagababu గారా?
Pawan Kalyan గారు.
Pawan Kalyan గారు చెప్తున్నారు, ఆయన బహుశా తనకు తాను జాతీయ స్థాయి నేతగా భావించడం జరుగుతున్నది. బహుశా లోకల్ గా ఆంధ్రప్రదేశ్ లో Nagababu గారిని జనసేనకు అధ్యక్షుడిగా చేసి ఆయన జాతీయ స్థాయిలో జనసేనను విస్తరించేటువంటి అభిప్రాయం ఉందేమో అనేటువంటి భావన కూడా కలుగుతున్నది. ఎందుకంటే ఆయన్ని జాగ్రత్తగా గమనిస్తే ఆయన యొక్క విధానాలన్నీ కూడా తాను జాతీయ స్థాయిలో సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఈ విధంగా రీసెంట్ గా కూడా మోడీ గారితో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఈవెన్ చిరంజీవి గారు కూడా మాట్లాడడం జరిగింది. ఏ విధంగా చేసినా ఇలా కుటుంబ సభ్యులందరినీ కూడా ఎమ్మెల్సీలు ఎమ్మెల్యే చేసుకోవడం ద్వారా ఆయన జాతీయ స్థాయి నాయకుడు అవడానికి ప్రయత్నం స్టార్ట్ చేస్తున్నాడు. ఫ్యూచర్ లో ఆయన సెంట్రల్ మినిస్టర్ స్థాయిలో కూడా ఆయన చూడొచ్చని కూడా కొంతమంది భావిస్తున్నారు.
సో ఓవరాల్ గా ఏమనిపించింది సార్ సింపుల్ గా చెప్పాలంటే?
12వ సభ అనేటువంటిది వాళ్ళ విధి విధానాలు ఏం చెప్పలేదు. అదేదో కొంతమంది Nagababu లాంటి వాళ్ళు క్వార్టర్ దాకా వచ్చారు అంటున్నారు, కొంతమంది తాగుబోతుల సభలాగా తయారైందని అంటున్నారు. అది ఏమైనా Pawan Kalyan లాంటి స్థాయి నాయకులు ఈ యొక్క 12వ సభ సక్సెస్ సభ సాధించినప్పుడు వాళ్ళు కార్యకర్తలకు ఎటువంటి సహాయ సహకారాలు అందజేస్తున్నారు, భవిష్యత్తులో వాళ్ళ పార్టీ విధానాలు ఏంటని కూడా ప్రకటిస్తే బాగుండేది. అంతేకాకుండా వాళ్ళ కార్యవర్గం అంతా కూడా ప్రకటిస్తే బాగుండేది. ఇప్పుడైనా కూడా వాళ్ళు తగిన చర్యలు కూడా తీసుకుని నష్టపరిహార చర్యలను తీసుకుంటారని కూడా భావిస్తున్నాం.